సమ్మె చేస్తాము, ధర్నా చేస్తాము, ఏదో ఒకటి మాకుండే హక్కులు, ఉద్యోగులకు ఉండే హక్కులు నిలుపుకోవడానికి ఏ హక్కు అయితే మాకు సంక్రమించిందో చట్టం, ఆ చట్టం ద్వారా మేము పోరాటం చేస్తాం అనే కార్యక్రమాన్ని, పోరాట కార్యక్రమాన్ని పిలిపిస్తే రెడీగా ఉంటాం. మనదే నేటి మనం జిల్లా పరంగా మనం సంస్థాగతంగా కొంచెం డెవలప్ అయితే మళ్ళీ దేని ఇవాళది కాదు, ఈ రోజు పుట్టింది కాదు, 30 ఏళ్ళు మేము పుట్టకముందు పుట్టింది డిపార్ట్మెంట్లో పడుతుంది సంఘం. దీనికి అధ్యక్షుడు, భారతదేశంలో అధ్యక్షుడు ఎవరు? ఈ సంజీవ్ రెడ్డి గారని. ఇప్పుడు ఆయన 97 ఇయర్స్. ఆయన సంజీవ్ రెడ్డి గారు, ఆయన మాజీ కార్మిక శాఖ మంత్రి చేశారు సెంట్రల్లో. ఆయన దీనికి భారతదేశం తరఫున ప్రెసిడెంట్ కూడా. ఆయన అన్ని పార్టీలకే కావాల్సిన వ్యక్తే, అంత సీనియర్ మోస్ట్ పర్సన్. సో అటువంటి సంఘంలో, అటువంటి ప్రివిలేజ్ ఉన్న సంఘంలో మనం పనిచేస్తాం. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, దాన్ని మనం గుర్తుపెట్టుకుని పనిచేయాలి. మనం ఏమి ఎక్కడ కూడా ఎవరికంటే, ఏ సంఘానికంటే ఏమీ తక్కువ కాదు, ఏమి ఎక్కువ కాదు. ఆ సంఘాలు కూడా మన సంఘాలు కాదు, ఆ సంఘానికి గుర్తింపు ఎలా ఉందో మన సంఘానికి గుర్తింపు ఉంది. మన పారామెడికల్ ఉద్యోగుల మెంబర్షిప్ 50,000 స్టేట్లో 50,000 అంటే the most human resource ఎక్కువగా ఉండేటటువంటి డిపార్ట్మెంట్, ఉద్యోగుల సంఖ్య ఎక్కువగా ఉన్న డిపార్ట్మెంట్ మనదే వైద్య శాఖ టీచర్స్ తర్వాత. సో కాబట్టి ఆ సంఘాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. ఈ కండవా కానీ, ఈ పువ్వులు కానీ, ఆ బ్యానర్ కానీ ఇవన్నీ కూడా ఈ రోజున ఏలూరు యూనిట్ వాళ్ళు వాళ్ళ శ్రమ కూర్చి వాళ్ళన్నింటికి ఖర్చు పెట్టుకొని నా సంఘానికి ఈరోజు నేను శోభ చేకూర్చాలి, దానికి ఉద్యమం చేకూర్చాలని ఉద్దేశంతో చేశారు. వాళ్ళని కూడా మనం అందరం అభినందించి తీరాలి. కాబట్టి ఏలూరు యూనిట్ని ఇప్పుడు తర్వాత నేను ఎలాగో పరిచయం చేస్తాను. సమస్యలన్నీ మన అందరికీ తెలిసిందే. ఎప్పటివరకు ప్రధాని గారు ఏకారం పెట్టారు, తెలిసిందా? ఆయన ఏకారం పెట్టకపోయినా మనం పనిచేసేటప్పుడు మన ఫీల్డ్లో మనకి ఏ సమస్యలు మనకి తెలుసు. అట్లా మనం పదే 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 మనం చెప్పుకోనక్కర్లేదు. ఎఫ్ఆర్ఎస్ కానీ మొదలు లాస్ట్ టైం ఎఫ్ఆర్ఎస్ వైద్య శాఖ మినహాయింపు తెచ్చింది మన సంఘమే. భాస్కర్ రావు గారు ఫీల్డ్ ఇది biometric is not compulsory for the field work అని చెప్పేసి ఒక ఆర్డర్ పంపించారు. దాంతో అందరూ రిలాక్స్ అయిపోయారు. ఒక హాస్పిటల్లో పనిచేసే కూడా వేస్తున్నారు, ఫీల్డ్కి వెళ్ళి పనిచేసే కూడా ఎవరికీ లేదు బయోమెట్రిక్. ఇప్పుడు కూడా అడుగుతున్నారు. కాకపోతే ఇప్పుడు ఎలా ఉన్నాయంటే రాజకీయాలు, పాలిటిక్స్, ఉద్యోగులు, సంఘ నాయకులు కలిసిపోవడం వల్ల కొంచెం ఇబ్బంది వచ్చింది. అంతకుముందు మధ్యలో ఒక గీత ఉండేది, బయట నుంచి ఏంటి అడిగేవారు, అవతల నుంచి వాళ్ళు భయపడేవారు. ఇప్పుడు ఆడేలా కలిసిపోవడం వల్ల భయం తెలియట్లేదు. అందుకని ఏంటంటే దీన్ని మనం అన్ని సంఘాలు ఎలా ఉన్నా సరే మన ఐఎన్టీయూసీ తరఫున మన ప్రజారోగ్య వైద్య మా మేము ఎదుర్కొంటున్న భయంకరమైన సమస్యలు ఇవి. దీనివల్ల మేము మా మెంటల్ కండిషన్ కూడా తప్పి మేము సరిగ్గా మా జీవితాలు కూడా గడపలేకపోతున్న పరిస్థితి మనం వాళ్ళకి తెలియజెప్పే విషయంలో ఒక బలమైన పొలిగట్టిని వినిపించాలి. వినిపించినప్పుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అందులో ఏమి ఏఎన్ఎంలకి 3,000 ఉమ్మడి రాష్ట్రంలో 3,000 మంది ఏఎన్ఎంలకి 30 మార్కులు వెయిటేజీ ఇచ్చి సర్వీస్ రెగ్యులర్ చేయించిన సంఘం ఇది. ఇదేమి అంటే అన్ని ఉన్న ఎగిరెగిరి పడదంటారు చూసారా, అన్ని ఉన్నా ఎగిరెగిరి పడదంటారా? ఏ మంచి చేశారు?
చెప్పుకోకర్లా. అంతర్గతంగా మీటింగ్ జరుగుతుంది కాబట్టి సంఘం జరిగిందని మనం చెప్పుకుంటున్నాం.
10,000 శాలరీ.
మేము ఊరికే చెప్పుకునే పరిస్థితి ఏం లేదు. చేసిన వాటిలో చెప్పుకుంటున్నాం, చేయబోయే వాటి గురించో లేకపోతే సాధ్యంగా వాటి గురించి కూడా మనం ఏం చెప్పుకోవడం. అర్థమైంది? ఇక పిఆర్సీ అంటావా, అన్ని సంఘాలు కలిసి పనిచేసినప్పుడే పిఆర్సీ అనేది ఒక అమలు అవుతుంది, మన ఒక్క సంఘమే కాదు. ఇక మన డిపార్ట్మెంట్ల సంఘాలు, డిపార్ట్మెంట్లుగా ఉన్న సమస్యలు అయితే మనం పరిష్కారం చేసుకోవాలి, అది మిగతా సంఘాలతో సంబంధం లేదు. మన డిపార్ట్మెంట్లో మన ఏమైనా పని చేస్తుంది అన్ని కారణాలకి ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మసిస్టులు, ఏఎన్ఎంస్, గ్రేడ్ 3లు, మరి స్టాఫ్ నర్సెస్, వీళ్ళందరికీ కూడా ప్రాతినిధ్యం వహించే సంఘం ఇదే. It's a trade union, కార్మిక సంఘం. అదేంటి కార్మిక సంఘం ఉన్నారు అన్ని అసోసియేషన్స్ కాదు అనొచ్చు. వైద్య ఆరోగ్య శాఖ ఒక పరిశ్రమ అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది 1983లో. అప్పటి నుంచి ఇది ఒక పరిశ్రమగా గుర్తిస్తారు వైద్య ఆరోగ్య శాఖ. అవడానికి నలుగురితో పాటు ఉద్యోగమైంది, కానీ హక్కులు కానీ యూనిఫామ్ సర్వీసెస్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. షిఫ్ట్ సిస్టమ్ కూడా ఇందులో అమలు అవుతుంది. ఇప్పుడు స్టాఫ్ నర్సులు చేతిలో 3 షిఫ్ట్లు మనకి మరి షిఫ్ట్ సిస్టమ్ అమలు అవుతుంది. ఆ షిఫ్ట్ సిస్టమ్ ఎందులో ఉంటుంది? Trade union. So అందుకని ఏం చేస్తారు, సుప్రీంకోర్టు వైద్య ఆరోగ్య శాఖని ట్రేడ్ యూనియన్ గుర్తించారు. సో ట్రేడ్ యూనియన్ గుర్తించినప్పటికీ ఇది ట్రేడ్ యూనియన్గా కార్మిక శాఖ దీనికి రీసెంట్గా రికగ్నిషన్ ఇస్తున్నారు. సో ఇది పూర్వపర చరిత్ర. ఈ యొక్క కార్యదర్శి గారు, సిహెచ్ఓ గారు అటువైపు ఊరు కేసు ఉంటారు, ఆ సైడ్ అంతా ఆయన చూస్తారు. ఇటు వచ్చేటప్పుడు నేనున్నాను, ట్రెజరర్ గారు ఉన్నారు. అలాగే మన కార్యవర్గ ఆయన యజ్దాని గారిని ఆయన ఫార్మసిస్ట్గా పనిచేస్తారు, జిల్లా కార్యవర్గంలో ఉన్నారు. అలాగే మరి ఈయన వైస్ ప్రెసిడెంట్ గారు, ఈయన కూడా జిల్లా కార్యవర్గంలో ఉన్నారు. మరి వీళ్ళందరూ జిల్లా కార్యవర్గంలో మన మేకా శ్రీనివాసరావు గారికి వెనకాల ఉంటారు, ఆయన మలేరియాలో వింగ్లో పనిచేస్తారు, ఆయన జిల్లా కార్యవర్గం ఈసీ మెంబర్గా ఉన్నారు. అందరికంటే మించి మహిళా ప్రాతినిధ్యం వహించినటువంటి బేబీ గారు, సంఘం అంటే పేకోసేసుకునే మనిషి. ఇప్పుడు కూడాను, ఆడప్పటి నుంచి కూడాను, ఇప్పుడు కూడాను సాధారణంగా ఒక ఏజ్ వచ్చిన తర్వాత లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా జనరేషన్ అంతా మారిన తర్వాత ఆ పాత జనరేషన్ కొంచెం స్తబ్దుగా ఉంటుంది. ఎందుకంటే పాత చెప్పేది వీళ్ళకి ఎక్కదు, వీళ్ళు చెప్పేది వాళ్ళకి వద్దు అలా ఉంటుంది. అంటే ఆ జనరేషన్ గ్యాప్ అంటే మేము కూడా అలాగే ఉండిపోయాం అనుకో, కాకపోతే కొంచెం మేము అర్థం చేసుకుంటాం అప్పుడు చెప్పింది ఏంటి, ఆ విచక్షణ ఉంది కాబట్టి కొంచెం నిలబడగలుగుతాం. లేకపోతే మేము పాత పక్కకి వెళ్ళిపోం. మేము కూడా అదే అనుకుంటున్నాం, ఎప్పుడైనా సంఘానికి.